Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈరోజు ఒక చేప గురించి అయితే చెప్పాలి అనుకుంటున్నాను ఈ వీడియోలో. సో నేనైతే ఈ చేప ఫిష్ ఫ్రై చేస్తున్నాను. సో ఎలా చేశాననేది మీరు చూడండి. అండ్ అలాగే ఈ చేప తినడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా అయితే చెప్తాను ఫ్రెండ్స్. ముందు వీడియో చూసే ముందు కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సరే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చేప పేరైతే నల్ల చందువ అండి. ఇంగ్లీష్లో అయితే దీన్ని బ్లాక్ పాంప్లెట్ అంటారు. సో ఈ చేప తినడం వల్ల మనకి కలిగే ఉపయోగాలు ఏంటి అనేది నేను వివరిస్తాను పూర్తిగా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చేప తినడం వల్ల చిన్నపిల్లలకైతే బాగా బ్రెయిన్ గ్రోత్ అవుతుందండి. అలాగే సెకండరీ ఇంకోటి ఏంటంటే పిల్లల ఎదుగుదలకి కూడా చాలా మంచిది. తర్వాత హార్ట్ స్ట్రోక్స్ అనేది రాకుండా చూస్తుంది. తర్వాత పెద్దవాళ్ళకి ఈ చేప తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటారండి వాళ్ళైతే. ఎందుకంటే ఇందులో చేపలో ముళ్ళు కూడా ఉండదు, ఎక్కువగా ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి చేపలో. తర్వాత మనకి మెయిన్లీ లేడీస్కి అండి నేను చెప్పేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట, ఇంపార్టెంట్ యూస్ కూడా. సో లేడీస్ అయితే ఈ చేప తినడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ అనేది అయితే చాలా మటుకు తగ్గుతుందండి. బ్రెస్ట్ క్యాన్సర్ రాదు. సో ఈ చేప తినడం వల్ల హార్ట్ స్ట్రోక్స్ అనేవి రావు. మనం బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది అస్సలే ఉండదు. సో కొలెస్ట్రాల్ కూడా చాలా అంటే చాలా తగ్గుతుంది. డైట్ మెనూ ఒకటి ఈ చేప తినడం వల్ల డైట్ మెనూ ఉంటుంది. తర్వాత మనకి చాలా అంటే చాలా అంటే చాలా మంచిదండి చేప తినడం వల్ల. ఈ చేప తినడం వల్ల ఎక్కువగా బాగా యంగ్గా అయితే ఉంటాం ఫ్రెండ్స్ మనం అందరం కూడా. సో ముసలి వాళ్ళు అవనివ్వండి, ఏజ్డ్ వాళ్ళు అవనివ్వండి, సో ఈ ఫిషెస్ అయితే తినడం వల్ల చాలా యంగ్గా ఉంటాం అనమాట. ఎందుకంటే సీ ఫిష్ కదా, సో వాటిలో కొలెస్ట్రాల్ అనేది ఏది ఉండదు, న్యాచురల్గా పెరిగే ఫిషెస్ కాబట్టి. సో చాలా అంటే చాలా హెల్దీ అండి మనకు కూడా. తర్వాత మనకి చాలా యంగ్గా ఉంటారు, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండదు, హార్ట్ స్ట్రోక్స్ అనేవి అస్సలే రావు. తర్వాత మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే హెల్త్ ఇష్యూస్ అనేది ఏది కూడా రాదు ఈ చేపలు తినడం వల్ల. సో మన బాడీ కూడా స్ట్రెంత్నెస్ ఎక్కువగా ఉంటుంది తినటం వల్ల.
మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ కూడా మనకి రావు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ చేపలు తినడం వల్ల మనకి బ్రెయిన్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా పనిచేస్తుంది. తర్వాత మనం ఎక్కువగా డిప్రెషన్స్కి వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు మన టెన్షన్స్కి వీటికి. సో కొంచెం అలాంటి వాటి నుంచి మనం కొంచెం ఫ్రీగా కూడా ఉంటాం ఈ ఫిషెస్ తినడం వల్ల. అంటే మన బ్రెయిన్ అలా పనిచేస్తుంది అనమాట ఈ చేపలు తినడం వల్ల. సో మీలో ఎవరన్నా కానీ మీ ఇంటి దగ్గరలో కానీ మీ ఏరియాలో కానీ ఈ చేపలు ఏమన్నా మీకు కనుక అవైలబిలిటీలో ఉంటే కనుక తప్పకుండా మాత్రం తినడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ చేపలు తినడం వల్ల ఇన్ని మంచి మనకు ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉంటప్పుడు మనం ఈ చేపలు తినకుండా ఉంటే మన హెల్త్ని మనమే పాడు చేసుకున్న వాళ్ళం అవుతాము. సో మ్యాక్సిమం అవైలబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ చేపలను అయితే తినండి. ఓకేనా ఫ్రెండ్స్? డాక్టర్స్ కూడా ఇప్పుడు ఎక్కువగా ఈ చేపలు తినమనే ప్రిఫర్ చేస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా. అంటే పర్టికులర్ ఈ ఫిష్ అనే కాదు, సీ ఫిష్ అనేది మనకి సముద్రపు చేపలు అనేవి చాలా అంటే చాలా మంచివి. సో అందరూ కూడా హార్ట్ పేషెంట్స్కి ఎక్కువగా చెప్తున్నారు ఫ్రెండ్స్, ఇలాంటి సముద్రం చేపలే తినండి, కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి, ప్లస్ మనకి హార్ట్ స్ట్రోక్స్ అనేవి రావని. సో అందుకని చెప్తున్నాను, మీరు కూడా సీ ఫిష్ అవైలబిలిటీ ఉంటే ఎవరన్నా కానీ కొంచెం రేట్ ఎక్కువైనా కానీ మ్యాక్సిమం కొనుక్కొని తినండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. మన హెల్త్ హెల్తీగా ఉంటేనే మనం ఏదన్నా చేయగలం. సో మన హెల్త్ కంటే ఇంపార్టెంట్ అనేది ఏదీ లేదు. సో అందరూ ట్రై చేయండి. ప్లస్ నేనైతే ఫిష్ ఫ్రై అయితే చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉంది చూసారా? నా వీడియో బాగుందా? సో నా వీడియో బాగుంటే like, share, subscribe friends. Thank you for watching everyone. Thank you for your supporting. Bye bye friends. Finally నేను ఇలా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఎలా ఉంది?